హలో యూట్యూబ్ ఫ్యామిలీ, ఇది ఈరోజు మినీ వ్లాగ్. సండే అంటేనే ప్రతి ఒక్కరింట్లో కూడా నాన్ వెజ్ స్పెషల్ ఉంటుంది కదా. పైగా టూ డేస్ నుంచి మాకైతే మాత్రం ఫుల్గా వర్షాలు, అసలు గ్యాప్ ఇవ్వలేదు, కంటిన్యూస్గా పడుతూనే ఉన్నాయి. వర్షం పడిన వన్ అవర్ వరకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా తర్వాత నుంచి కూడా జిడ్డుగా ఉంటుంది అసలు. నాలానే మీకు కూడా అనిపిస్తుందా, ఎప్పుడు ఎండ కాస్తుందా అని అలా చూస్తాను ఆకాశం కాసి. అలానే ఈరోజు మా స్పెషల్ వచ్చేసి fish fry అయితే చేసుకున్నాము. ఈ చేపలు వచ్చేసి నిన్న కొన్నవి, నిన్న సాటర్డే కదా, నిన్న వండుకోమని చెప్పి ఈ రోజు అయితే కొన్నాము. కానీ మ్యాగ్నెట్ అయితే నిన్నే చేసేసాము. ఫస్ట్ వచ్చేసి చేపల్ని బాగా వాష్ చేసుకున్న తర్వాత అందులోనే సరిపడినంత కారము, ఇంకా ఒక టూ స్పూన్స్ ఫిష్ మసాలా, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా కొంచెం ధనియాల పొడి, సాల్ట్ వేసి అయితే నిన్న ఈవినింగే మ్యాగ్నెట్ చేసి అయితే ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేస్తాను. ఈరోజు మార్నింగే లెగిసిన వెంటనే కూడా ఫస్ట్ కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి ఇలాగా ఫ్రై చేసుకుంటే, డీప్ ఫ్రైలా చేసుకుంటే మనకి పీస్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఎక్కువగా మార్చేసినా కూడా అంత టేస్ట్గా అనిపించదు. ఇది ఈరోజు నార్మల్గా వేగడం వల్ల గల చాలా మెత్తగా అనిపించి చాలా టేస్టీగా అనిపించింది. ఇంకా అందులోనే లాస్ట్లోనైతే కొంచెం కరివేపాకు అయితే వేసుకున్నాము. కానీ ఇందులో వీడియో తీయలేదు, గార్నిషింగ్ వీడియో అలా ఏదో తీసాము.